హెబ్రీ 3:2 అందరం కలిసి చదవండి. దేవుని ఇల్లంతటిలో మోషే నమ్మకముగా ఉండినట్టు ఈయన కూడా తన్ను నియమించిన వానికి నమ్మకముగా ఉండెను. మోషే యొక్క సాక్ష్యం ఏంటంటే దేవుని ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. మోషే బాగా చదువుకున్న వ్యక్తి. మోషేకు దేవుడు ప్రత్యక్ష గుడారం యొక్క నమూనా, కొలతలు, వస్తువులు ఎక్కడ ఎలాగు చెయ్యాలి, ఎక్కడ ఉంచాలి అన్ని వివరణ ఇచ్చాడు. మోషే అందులో ఏ మార్పు చేయలే. కొన్నిసార్లు మనం ఎవరికన్నా ఏదైనా పని చెప్తే, చిన్న పిల్లలకు చెప్పినా సబ్బు కొనుక్కరా అంటే చాక్లెట్ కూడా కొనుక్కుంటూ వస్తాడు. ఎందుకంటే చిల్లర లేదు, చిల్లర ఇవ్వద్దని చెప్పి ఉంటాడు. ఎన్నో మార్పులు ఉంటాయి, మన సొంత ఇష్ట అయిష్టాలు ఉంటాయి, ఇతరుల యొక్క ప్రభావం ఉంటుంది, సైతాన్ యొక్క శోధన కూడా ఉంటుంది, మన జ్ఞానం కూడా మనకు అడ్డొస్తుంది. ఎన్నో ఉంటాయి. ఎవరైనా దేవుడు చెప్పినట్లు ఏదైనా పూర్తిగా నమ్మకంగా చెప్పిన ప్రకారం ప్రతిదీ చెయ్యాలంటే ఎన్నో శోధనలు వస్తాయి. కొంచెమైనా మార్పు కలిగించడానికి ఒక ఆశ, ఒక ఆతృత ఉంటుంది. మోషే వాటన్నిటిని జయించి నమ్మకమైన వాడు అని పేరు పొందాడు. దేవుని మహిమ ఆ ప్రత్యక్ష గుడారములో నిండడానికి కూడా అదే ఆధారమని కూడా రాయబడి ఉంది. మనం ఇంతగా బైబిల్ చదువుతున్నాం, ఇంతగా మనం బైబిల్ ధ్యానిస్తున్నాం, ఇంతగా మనం బైబిల్ నుండి జీవితకాలమంతా వింటున్నాం. కానీ ఒక ప్రశ్న, మన జీవితం ప్రతి విషయం వాక్యానుసారంగా చేయగలుగుతున్నామా అని. మోషే నమ్మకమైన వాడు. ఏ విషయంలో ఏ మార్పు కూడా చేయడానికి తెగించలేదు, ఇష్టపడలేదు, ధైర్యం చాలలే. చేసే విధానం కానీ, చేసే వస్తువు కానీ, దాని కొలత కానీ, దాన్ని ఉంచే స్థానం కానీ, ఏది ఎక్కడ కూడా లేశమైన మార్పు లేకుండా దేవుడు ఆజ్ఞాపించిన ప్రకారమే చేశాడు. ఎంత గొప్ప సాక్ష్యం. ఇంకా యేసు ప్రభువుకు సూచన అయ్యాడు. యేసు ప్రభు ఎలాగ నమ్మకమైన ప్రధాన యాజకుడు లేదా నమ్మకమైన నిర్మాణకుడు, దేవుడు చెప్పిన మాటలన్నిటినీ నెరవేర్చి తన ఇల్లు కట్టుకుంటున్నాడు. ఇప్పుడు తన ప్రజల ద్వారా తన ప్రజలను కూడా అలాగ నడిపిస్తున్నాడు. తన ఇల్లు, నివాస స్థలం దేవుని కొరకు కట్టుతున్నాడు. మోషేలాగా నమ్మకస్తుడు యేసు ప్రభువారు అని చెప్పడానికి మోషనే ఒక గొప్ప ఉదాహరణమయ్యాడు. ఎంత ధన్యత, ఎంత మంచి పేరు, ఎంత గొప్ప సాక్ష్యం. అందుకే మన జీవితము దేవునికి ఇష్టలుగా జీవించడానికి మనం ప్రయాసపడాలి. దేవుని తీర్పులో ఎలాంటి శిక్ష రాకుండా, వ్యత్యాసం రాకుండా మెప్పు పొందేటట్టు మనం జీవించాలి. అది మన గురిగా ఉంచుకోవాలి. అదే మనకు ఉదాహరణంగా ఇంతమంది జీవితాలు మన కొరకు రాయబడిన మాట.